హాయ్ అండి, welcome back to our channel M B vlogs. Friends, ఈరోజు మా ఇంట్లో అయితే మీరేం తింటారో నైట్ డిన్నర్కి నాకైతే కామెంట్ చేయండి. మా ఇంట్లో మేమైతే ఈరోజు చల్ల పునుగులు తింటున్నాం నైట్ డిన్నర్లోకి. అసలైతే ఆయిల్ ఫుడ్ అసలు తినొద్దు, అసలు మేము చాలా తక్కువ తింటాం ఆయిల్ ఫుడ్ అనేది. ఎక్కువైతే నైట్ చపాతీ పెసరట్టే తింటాం. ఈరోజైతే చల్ల పునుగులు అండి. మాకు చాలా రోజుల నుంచి చల్ల పునుగులు తినాలి అనిపిస్తుంది. మా ఇంట్లో చల్ల కూడా ఉందన్నమాట. అసలు విషయం ఏంటంటే రెండు మూడు రోజుల నుంచి ఇంట్లో పెరుగంతా మిగిలిపోయింది. దాన్ని వేస్ట్ చేయకుండా మజ్జిగ కొట్టి చల్ల పునుగులు వేస్తున్నా. మా వాళ్ళు కూడా అన్నం ఏం తింటాంలే, ఇంకా మాకు చల్ల పునుగులు వేడివేడిగా చేసి పెట్టంటే చేసి పెడుతున్నా అండి. ఇదే ఈరోజు మా ఇంట్లోకి నైట్ డిన్నర్లోకి అయితే చల్ల పునుగులు. ఇంకా చట్నీ చట్నీ కూడా వేసిన, సింపుల్గా పల్లీ చట్నీ చేసిన బాగుంటుంది దాంట్లోకి. ఇంకా టమాటా చట్నీ కూడా ఉంది, వాళ్ళ ఇష్టం ఏది ఏది కావాలంటే అది వేసుకొని తింటారు. ఓ బావా, నువ్వు టీవీ సౌండ్ తగ్గి బాబు. వీళ్ళుంటే ఇంట్లో వీడియోలు చేసుకోవడం అస్సలు కాదనమాట నాకైతే. ఇగో టీవీ సౌండ్ తోటి చంపుతారు, లైవ్ పెట్టనియ్యరు, టీవీ సౌండే పెడుతుంటారు. ఇదిగోండి చల్ల పునుగులు భలే బాగుంటాయి. ఇంకా కొంచెం పొద్దున నానబెట్టుకున్నాం అనుకోండి, ఇది పిండి అంటే దీంట్లో మైదా రవ్వ రెండు కలిపిన పొద్దున్నే కలిపి పెట్టుకొని ఇప్పుడు వేసుకుంటే పునుగులు అసలు ఎంత బాగా వస్తాయో తెలుసా, అసలు భలే ఉబ్బిపోతాయి, అసలు సూపర్ టేస్ట్గా వస్తాయి. అందులో కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ కట్ చేసి సన్నగా వేయాలి, పచ్చిమిర్చి వేసుకుంటే సన్నగా తరిగి బాగుంటాయి. నేను అవేమి వేయలేదు, ప్లెయిన్గా చేసేస్తున్నా అండి. ఇప్పటికిప్పుడు కలిపి పెట్టిన పిండి కూడా. ఇంకా మా నైట్ డిన్నర్లోకి అయితే చల్ల పునుగులేనండి ఇవాళ. నేను వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో పల్లీలు అయిపోయినాయి, పల్లీలు ఒలిచిపెట్టిరు. మనకైతే ఇంట్లో కాయలు స్టాక్ ఉంటాయి, మీకు తెలిసిందే, ఒక్కసారి తెచ్చుకుంటాం మేమైతే. ఇది మైదా కాబట్టి చేతితోటి వేయట్లే, నేను స్పూన్ తోటి వేస్తున్నా. ఇది పట్టుకుంటే వదలదు చేతికి, అందుకోసమే. తినేది మేమే కదా, షేప్ ఎట్లా వచ్చినా ఏం కాదు, అంతే అంటారా? అంతే కదా ఫ్రెండ్స్. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు మాత్రం రౌండ్గా వేసి పెట్టచ్చు, మేమే కదా తినేది, రౌండ్గా రాకుండా ఏం కాదు, అందుకే స్పూన్తో వేస్తున్నా. ఈరోజు మా డిన్నర్ అయితే ఇదే అనమాట స్పెషల్, చల్ల పునుగులు వేడివేడిగా తినాలి ఇప్పుడు. ఇవి ఇవి వేసి పెట్టి మమ్మీ రెడీగా పిలువు కాగానే అని పిల్లలైతే ఇక బయట ఆట ఆడుతున్నారు. వాళ్ళు వెంటనే స్నానం చేసి వచ్చేస్తారనమాట. అన్నీ వేసి రెడీగా పెట్టాలి. ఇందులో రవ్వ కలిపానండి. ఇంకా మినపప్పు కలుపుకుంటేనే కలిపితేనేమో బోండాలు అవుతాయి. రవ్వ కలిపిన కాబట్టి చల్ల పునుగులు అంటాం మేము. మీరేమంటారు నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి, టేస్టీ టేస్టీగా, యమ్మీ యమ్మీగా కాలుతున్నాయి తిందామంటే. ఆయిల్ ఫుడ్ అయితే నైట్ చాలా తక్కువ, కానీ అప్పుడప్పుడు ఏంటోనండి మనసు చంపుకొని ఏముంటావు, మనసుకు నచ్చినవి కూడా అప్పుడప్పుడు తినాలి కదా. ఏమంటారు మీరు? ఈ డైటింగ్ లేందో ఏ తిన్నా పడకపోవడం ఏంటో, పడదు అనే సమస్య ఉండదు, కానీ ఇప్పుడు పడుతుంది కదా అని అన్నీ తిన్నాం అనుకోండి, తర్వాత ఇబ్బంది పడాలి. ఎందుకులేండి, తినే విషయంలో ఎంత కంట్రోల్గా ఉంటే అంత మంచిదని నా ఆలోచన అనమాట.
నైట్ ఎప్పుడు ఆయిల్ ఫుడ్ చేయంగా మీరు కూడా చూసుండరు, నేను వీడియోలలో కూడా చెయ్యను అసలు. స్నానాలు చేసి రాపోండి, అయిపోయిందాట. వీడియో ఆపేదే లేదు అసలు. చూడండి వీడియో ఆఫ్ మమ్మీ అంటుండు అని. టేస్ట్ చేస్తున్నావా? చట్నీలు అద్దుకున్నానా? స్నానాలు చేయండి ఒకళ్ళు ఏమిటి ఒకళ్ళు. ఇంకా ఇవి చేసి పెట్టంగానే అందరూ స్నానాలు చేసి తినేద్దాం ఇక ఫ్రెష్గా. ఎట్లున్నాయి? చట్నీలో బాగుంటాయి, ఉట్టి కరకర రవ్వ వేస్తాం కదా, కరకర అంటాయి అనమాట. ఇగో ఇగో మా లోహిత్ బాబు ఎట్లున్నాయి డాడీ? ఏ ఇట్రా, కెమెరా ముందుకు రావడానికి సిగ్గుపడితే వేరే ఆడపిల్ల పడ్డట్టు.
నేను వస్తున్నా.
నువ్వు వస్తావు లేదా? ఇగో మన వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్.
నాకు లేట్ అవుతుందని స్నానం చేసి దీపం ముట్టించండి మా లోహిత్ బాబు. సాయం సంధ్యాదీపం లోహితే, సారీ సారీ నాని, సంధ్యాదీపం ముట్టించింది నానినే.
లోహిత.
అప్పుడప్పుడు మా నాని నాకు ఇట్లనే హెల్ప్ చేస్తాడు. నాని నిన్న నీకు చాలా మంది గుడ్ బాయ్ అన్నారు, అందరికీ thanks.
Thanks.
Okay, ఎట్లున్నాయి పునుగులు? ఎట్లున్నాయి?
వేడిగా ఉన్నాయి.
వేడిగా ఉంటాయి, మాకు తెలుసు. వేడి వేడి తింటే వేడిగా ఉండిపోతే ఎట్లుంటాయి, టేస్ట్ ఎట్లున్నాయి బేటా?
టేస్ట్ లెక్కనే ఉంది.
ఇది పంచ. ఇగో రవ్వ కలిపితే ఆయిల్ కూడా పీల్చుకోవండి బోండాలు అయితే, ఆయిల్ పీల్చుకోకుండా వస్తాయి ఇట్లా.
చట్నీ బాగుంటుంది ఇలా.
చూసారా, చట్నీ బాగుంటుంది, మీరు వేసేదాకా ఆగండి, అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా డిన్నర్లోకి అయితే ఇదే. మరి మీరేమేం వంటలు చేస్తున్నారు చెప్పండి. ఇది మైదా ఎట్లా సాగుతుందో చూడండి. ఫస్ట్ ట్రిప్ ఏమో కొంచెం పొంగలేదు, రెండో ట్రిప్ ఏమో మీడియంగా పొంగినాయి, ఇప్పుడు మూడో ట్రిప్ బాగా పొంగుతున్నాయి అనమాట. కానీ వీటిని కొంచెం చేత్తో వేస్తే ఇంకా రౌండ్గా వస్తాయిలే, కానీ వీటిని పట్టుకునే ఓపిక నాకు లేదు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లున్నాయి బావా టేస్ట్?
బాగున్నాయి టేస్ట్.
బాగున్నాయా? వేడివేడిగా బాగుంటాయి. ఆయిల్ ఫుడ్ ఏదైనా తినేటప్పుడు మంచిగానే ఉంటుంది కదా బావా?
అవును.
ఫస్ట్ టైం మేము నైట్ ఇట్లా ఆయిల్ ఫుడ్ తినడం. పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి. నాని స్నానం చేసిండు కదా, కన్నీని చేయమని బావా. కానీ మరి నేను కూడా టేస్ట్ చూస్తా.
సరే, ఓకే.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. పర్లేదు, హోటల్ పెట్టుకోవచ్చు నేను కూడా. ఏమంటావు బావా? తప్పే ఉంది, పని వచ్చింది కదా. భలే బాగుంటాయి ఇట్లా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. ఇంకా మా డిన్నర్ అయితే ఇదేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.